Polavaram ప్రాజెక్టుకి అంతర్జాతీయ నిపుణుల బృందం వచ్చేసింది. అమెరికా అంటే యుఎస్ అలాగే కెనడాకి సంబంధించిన నలుగురు ఎక్స్పర్ట్స్ అయితే వచ్చారు. పోలవరం ప్రాజెక్టు మొత్తాన్ని కూడా వాళ్ళు చూస్తున్నారనమాట. ఈ రోజంతా కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు టోటల్గా పోలవరం ప్రాజెక్టులను వాళ్ళు పర్యటించి ఎక్కడెక్కడ తప్పులు జరిగాయి, ఎక్కడెక్కడ సరిగ్గా ఉంది, ప్రాజెక్ట్ అసలు స్టేటస్ కో పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా చూస్తారు ఫిజికల్గా. రేపు కూడా ఇదే పని మీద ఉంటారు. టోటల్గా పోలవరంలోనే తిరుగుతూ ఆ డయాఫ్రమ్ వాల్ ఎక్కడెక్కడ దెబ్బతింది, దాన్ని పూర్తిగా మళ్ళీ నిర్మించాలంటే పాతంతా తీసేసి కొత్తగా కట్టాలా, లేదో ఎక్కడెక్కడ దెబ్బతిందో అక్కడ రిపేర్ చేస్తే సరిపోతుంది ఆ ప్యాచ్ వర్క్స్ అనేది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ రోజు రేపు అంతా కూడా పోలవరంలోనే వాళ్ళు ఉండేది. ఆ తర్వాత రెండు రోజులు కూడా వాళ్ళు అక్కడే ఉంటారు. కాకపోతే ఏంటంటే అధికారులతోటి అంటే కేంద్ర జలశక్తి సంఘానికి సంబంధించిన సభ్యులు, రాష్ట్రానికి సంబంధించిన ఈ అధికారులు, అలాగే పోలవరం అథారిటీ ప్రాజెక్ట్ అథారిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అధికారులతోటి వాళ్ళందరూ కూర్చుని వీళ్ళు పరిశీలించినవి, అలాగే అధికారులు ఇచ్చిన రిపోర్ట్స్ ఇవన్నీ కూడా చూసి మేధోమథనం జరుపుతారన్నమాట రెండు రోజుల పాటు. నెక్స్ట్ రెండు రోజులు అంటే టోటల్గా నాలుగు రోజులు వీళ్ళు పోలవరంలోనే స్టే చేస్తారు. ఒక కంప్లీట్ రిపోర్ట్ని ఆ తర్వాత వీళ్ళు గమనించిన అంశాలు, వీళ్ళు చెప్పే అభిప్రాయాలు, దీంతో పాటుగా అధికారులు ఏమేమి ఇష్యూస్ చెప్పారు, వాటికి సంబంధించినటువంటి అంటే వాటిలో తప్పులేంటి, కరెక్ట్ వేలో ఉన్నవేంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక కూలంకషంగా ఒక రిపోర్ట్ని తయారు చేసి వాళ్ళు కేంద్రానికి ఇస్తారు. ఇలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా కొన్ని సూచనలు చేస్తారు. అంటే కేంద్రం కూడా చాలా సీరియస్గా ఉంది. అసలు ఈ పోలవరం గొడవ ఇంకటితో తేల్చలేని వాళ్ళు చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక నెవర్ ఎండింగ్ ప్రాజెక్ట్ లాగా అయిపోయింది అనమాట. ఎంత ఎంత చూసినా, ఎన్నేళ్ళ నుంచి చూసినా పోలవరం నడుస్తుంది నడుస్తుంది అనే ఇదే తప్ప ఎప్పటి కంప్లీట్ అవుతుంది అనే దాని మీద క్లారిటీ లేకుండా పోయింది. టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఒక రూపానికి తెచ్చామని వాళ్ళు చెప్తున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ గవర్నమెంట్ టైంలో దీన్ని రివర్స్ టెండరింగ్ పేరుతో జాప్యం చేయడంతో, ఆ తర్వాత వరదలు భయంకరంగా రావడంతో రెండు వేల ఇరవై ఆ టైంలో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడం, ఇవన్నీ కలిపి ప్రాజెక్ట్ అయితే ఒకసారిగా దాని నిర్మాణం అనేది దెబ్బతింది. అంటే జరిగే వేగం పూర్తిగా దెబ్బతింది. దాంతో ప్రాజెక్ట్ అసలు ఎప్పుడు పూర్తవుతుందో కూడా తెలియని పరిస్థితి అని ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. జగన్ గవర్నమెంట్లో మేము కొంత చేశాము, కాకపోతే ప్రాజెక్టు విధి విధానాలు చూసాక అది మాకు ఎలా జరుగుతుందో అర్థం కావట్లేదు, అందుకే మేము ఇబ్బంది పడ్డామని అప్పటి జలశ జలశక్తి అంటే జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే చంద్రబాబు ఏం చెప్తున్నారంటే అసలు గడిచిన ఐదేళ్లలో వైసీపీ గవర్నమెంట్ పూర్తిగా దీన్ని దెబ్బతీసేసింది, అందువల్ల అక్కడ ప్రాజెక్టు పరిస్థితులు చూసాక నాకు ఏడుపు ఒక్కటే తక్కువ అంటూ ఆయన ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఒక శ్వేతపత్రాన్ని కూడా రిలీజ్ చేశారు పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు ఎలా ఉందనే దాని మీద. అంటే ఓవరాల్గా పోలవరం ప్రాజెక్ట్ అనేది నిర్మాణం పూర్తిగా ఆగిపోయింది అన్నట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు అది ముందుకు వెళ్ళాలంటే అసలు పొన్న డయాఫ్రమ్ వాల్ మెయిన్ కాబట్టి అక్కడి నుంచి పనులు మొదలు పెట్టాలి. అయితే అది పూర్తిగా మళ్ళీ పాత తీసేసి కొత్తది కట్టాలా, లేకపోతే దాన్ని ప్యాచ్ వర్క్ చేయాలా, వరదల్లో కొట్టుకుపోయిన భాగం అక్కడి నుంచి మొదలు పెట్టాలనే దాని మీద ఇప్పుడు ఈ ఇంటర్నేషనల్ డిజైనింగ్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ తమ అభిప్రాయాలు చెప్పబోతున్నారు. అయితే చాలా మందికి తెలియదు డైఫ్రమ్ వాల్ ఏంటి ఏంటి అనేది. యాక్చువల్గా ఈ పదం ఎక్కువగా వింటూ ఉంటాము, బట్ డైఫ్రమ్ వాల్ అనేది మామూలు మన కామన్ భాషలో అర్థమయ్యేలా చెప్పుకోవాలంటే స్పిల్వేకి ఒక పునాదిలా పనిచేస్తుంది. పునాది అని చెప్పలేం కానీ ఎగ్జాక్ట్గా పునాదిలా పనిచేస్తుంది. అంటే స్పిల్వే కదలకుండా. ఇప్పుడు ఇక్కడ నదికి అడ్డంగా ఈ కాపర్ డ్యాములు కట్టేయడం, ఎర్త్ రాక్ఫిల్ డ్యాములు ఇవి ఏర్పాటు చేయడం వల్ల వాటర్ అక్కడ నిలబడిపోతుంది, అదే జల అదే రిజర్వాయర్గా పనిచేస్తుంది. అయితే ఆ నీరు, నిలబడిపోయిన నీరు లేదా ఊట నీరు ఏదైతే ఉంటుందో అది స్పిల్వే మీదకి వెళ్ళి అది దెబ్బ తినకుండా ఉండడం కోసం ఈ డైఫ్రమ్ వాల్ అనేది పనిచేస్తుంది. నిజానికి ప్రాజెక్ట్ అనేది అంటే స్పిల్వే ఏదైతే ఉందో ఈ స్పిల్వే నదికి అడ్డంగా మెయిన్గా రావాల్సి ఉంటుంది. కానీ అక్కడంతా ఇసుక మట్టి ఉండడంతో నదీ మార్గాన్ని మళ్లించి అక్కడ స్పిల్వే కడుతున్నారు. సో దానికి ఒక పునాదిలా పనిచేసేలాగా డైఫ్రమ్ వాల్ ఉంటుంది. ఈ డైఫ్రమ్ వాల్ అనేది ఇప్పుడు ఆ ఇసుక మట్టి ఏదైతే ఉందో ఆ ప్లేస్లో కడతారు. ఆ కింద ఎంత లోతులో రాయి తగులుతుందో ఆ రాయి వరకు కూడా డైఫ్రమ్ వాల్ కడతారు. కొంత కొన్ని చోట్ల అయితే కొంత తక్కువ దూరం ఎలాగైనా రాయి పడవచ్చు, కొన్ని చోట్ల ఏమో లోతుకు వెళ్లాల్సి ఉంటుంది. సో అందువల్ల అనీవెన్గా ఉంటుంది అనమాట ఈ డైఫ్రమ్ వాల్ అనేది భూమి అడుగున. కాబట్టి అది దాని నిర్మాణం చాలా ఇంపార్టెంట్. అది ఎంతవరకు దెబ్బతిందనేది ప్రస్తుతం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది. దాన్ని అంతా పరిశీలించి పూర్తి స్థాయిలో డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే ఇప్పుడు ఈ ఎక్స్పర్ట్స్ కమిటీ ఇస్తుంది. దాన్ని ఆధారంగా చేసుకుని కేంద్రం మళ్ళీ ఒక డెసిషన్ తీసుకుని అధిక నిధులు, అనుమతులు, ఈ are and are ప్యాకేజీకి సంబంధించిన డబ్బులు ఇవన్నీ విడుదల చేయాల్సి ఉంటుంది. అవన్నీ విడుదల చేస్తే అప్పుడు స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి తమ వరకు తమ వంతు ఏవైతే ఉంటుందో కార్యక్రమం దాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. సో ఈ ఆకాంక్షలన్నీ నెరవేరాలంటే చాలా టైం పట్టే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఐదేళ్లు అంటే నాలుగు సీజన్లు అంటే నాలుగు వర్షాకాలాలకు ఆపేసి మిగతా సీజన్ మిగతా టైంలోనే కట్టుకోగలగాలి మనం. కాబట్టి నాలుగేళ్ళు ఖచ్చితంగా అయితే పడుతుంది. ఆ పైన ఇంకెంతకాలం పడుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. ఇవన్నీ కూడా ఒక కొలిక్కి రావాలంటే ఈసారి వచ్చిన ఎక్స్పర్ట్స్ కమిటీ ఇచ్చే రిపోర్ట్ చాలా కీలకం. సో ముందడుగు పడిందని చెప్పలేము పోలవరం నిర్మాణంలో, కానీ ఒక కదలిక అయితే వచ్చిందని చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.